నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో సంచలనాలు జరగబోతున్నాయి అంటూ AP BJP chief Madhav Delhi వేదికగా చేసినటువంటి కామెంట్స్ దేనికి సంకేతాలు? అంటే రాష్ట్రంలో కీలక అరెస్టులు జరగబోతున్నాయా? ఇప్పటికే చూసుకున్నట్లయితే ఈడీ లిక్కర్ కేసులో ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే Vijayasai Reddy కి, మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చింది. తద్వారా ఏం జరగబోతుంది? ఢిల్లీ వేదికగా మాధవ్ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ గా మారాయి. మరి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Shyam Prasad గారు. నమస్తే సార్.
నమస్తే.
ఢిల్లీ వేదికగా మాధవ్ గారు చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. మరి రాష్ట్రంలో సంచలనాలు జరగబోతున్నాయి అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే రానున్న రోజుల్లో ఈ ఒక పక్క దావోస్ పర్యటన ముగించుకుని సీఎం రాష్ట్రానికి వచ్చే లోపల ఏవైనా సంచలన విషయాలు జరగబోతున్నాయంటారా? ఏం చెప్తారు?
సంచలన విషయాలంటే సంచలన విషయాలుగా చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు, కానీ సంచలనాలు ఏమీ జరగకపోవచ్చు. ఎందుకంటే మిథున్ రెడ్డి ఆల్రెడీ ఒకసారి బెయిల్ వచ్చింది ఆయనకి, విచ్చలవిడిగానే ఉన్నాడు ఆయన, ఆయనకి ఏం భయం లేదు. ఈడీ నోటీస్ వచ్చినా సరే పెద్ద వాళ్ళకి ఏం చలనం ఉండదు. వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే ఈసారి మాధవ్ బీజేపీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్కి ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి కొంచెం ఆలోచించవచ్చు, ఏదన్నా చర్యలు సీరియస్గా జరుగుతాయేమోనని. ఎందుకంటే Vijayasai Reddy కి మిథున్ రెడ్డికి ఇద్దరికి లిక్కర్ కేసులో నోటీసులు ఇచ్చారు కాబట్టి మరి ఏదన్నా మరి సంచలనం, నిజంగా సంచలనం జరుగుద్దేమో. సంచలనం జరిగితే నిజంగా ఆశ్చర్యకరమే. ఎందుకంటే ప్రజలందరికీ ఈ వ్యవస్థల మీద నమ్మకం పోయింది. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అందరూ జైలు నుంచి బయటకు వచ్చారు లిక్కర్ కేసులో. ఇంపార్టెంట్ వాళ్ళు చెవిరెడ్డిను కేసిరెడ్డి వీళ్ళు తప్పితే మెయిన్ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి రకరకాల కారణాలు బయటికి, మిథున్ రెడ్డి కూడా జైల్లోకి వెళ్ళి వచ్చిన ఆయనే కదా. మరి ఆయనకి స్పెషల్గా బెయిల్ ఎట్లా వచ్చిందో మరి ఇంట్లో ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కానీ అసలు భారతదేశంలో కానీ ఈ వ్యవస్థల మీద నమ్మకం పోయింది జనానికి. ఇప్పుడు Vijayasai Reddy ఏమని స్టేట్మెంట్ ఇస్తాడు, నేను ఎటు రాజకీయాల్లో లేను, కానీ మా నేత, మా పూర్వ నేత కోటరీని నమ్ముకుని మోసపోతున్నాడు అంటాడనమాట. అది ఒక వింత రాజకీయం. అస్సలు కోటరీ అనేదే లేదు ఆయనకి, అసలు కోటరీ ఉండదు ఆయన తత్వానికి. 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి అసలు కోటరీ ఉండదు. ఆయనే సుప్రీం, ఆయనే బాస్, ఆయనే కింగ్, ఆయనే మంత్రి, నేనే రాజు, నేనే మంత్రి. ఎందుకంటే ఎవ్వరి మాట వినడు, ఆయన మాటే అందరూ వినాలి. ఇదంతా ఏంటంటే పబ్లిక్ని, ప్రజల్ని మోసం చేయడానికి చెప్పే ఒక స్టేట్మెంట్ అనమాట. కోటరీ మాట వినపడి
అంటే Vijayasai Reddy డబుల్ గేమ్ ఆడుతున్నారని మీరు అంటారు?
గ్యారంటీగా ఆయన రాజకీయాల నుంచి వెళ్ళిపోయాడు, కానీ సాఫ్ట్ కార్నర్ అలాగే ఉంటుంది. ఆయన ఏటు మరి మేజర్ కేసులు అలాగే ఉన్నవి.
A1 Jaganmohan Reddy అయితే A2 Vijayasai Reddy. ఆ కేసులు 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు వీళ్ళు. అదే భారతదేశంలోనే ఇది ఒక వింత. 12 సంవత్సరాలు బెయిల్ మీద ఉండి కొన్ని వందల సార్లు కోర్టుకు వెళ్లకుండా, ఇంతవరకే 12 సంవత్సరాల తర్వాత కూడా కోర్టుకు వెళ్లకుండా వాళ్ళ నాయకుడు ఉన్నాడు. ఇంకా కోటరీ చెప్పేది ఏంటి? ఆయన మేనేజ్ చేసుకుంటున్నాడు.
లిక్కర్ స్కామ్ గురించి చెప్పిందే Vijayasai Reddy కదా, మరి ఇప్పుడు ఈడీ ముందు కూడా ఆయన ఏమన్నా చెప్పే
అవన్నీ నాటకాలేనమ్మా. అది బయటికి చెప్పేది ఒకటి, లోపల చేసేది ఒకటి. రేపు ఈడీ ఎంక్వైరీలో కూడా ఆయన లోపల ఏం చెప్పాడో మనకేం తెలుస్తుంది? అందరూ ఈ సోషల్ మీడియాలోనేమో ఇది చెప్పేశాడు, అది చెప్పేశాడు, రేపు ఇది క్లైమాక్స్కి వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేస్తారు, మిథున్ రెడ్డిని కూడా ఎమ్మటే అరెస్ట్ చేస్తారు, ఇవన్నీ చెప్పుకోవడానికి తప్పితే రియల్గా మెటీరియలైజ్ అయితే కానీ ప్రజల్లో నమ్మకం కాదు.
సిట్ సేకరించిన ఆధారాలతోనే పక్కాగా ఈడీ ముందుకెళ్తుంది. సో ఈడీ నుంచి తప్పించుకోలేరని కూడా చాలా మంది చెప్తున్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో మీరు చెప్పినట్టుగా చేసే అవకాశం ఉంటుందంటారా?
అవి రియల్ ఫ్యాక్ట్స్ అమ్మా. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కొన్ని లక్షల మంది ఆరోగ్యం చెడిపోయింది. 2019 నుంచి 2024 వరకు గవర్నమెంట్తోనే లిక్కర్ అమ్మించారు. నాసిరకం లిక్కర్ అమ్మించి కొన్ని లక్షల మందికి ఆరోగ్యాలు చెడగొట్టారు. ఈ చేసిన స్కామ్ 3,500 కోట్ల స్కామ్. ఈ స్కాముల కంటే కూడా ఆరోగ్యాలకు పోయింది కొన్ని లక్షల కోట్ల విలువ అనమాట. ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది బాధపడి ఉంటారు ఆ లిక్కర్ వలన? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం చేస్తేనే మళ్ళీ ఓట్లు అడుగుతానని చెప్పిన వ్యక్తి ఆ మద్యం తాగే వాళ్ళని ఆ మద్యాన్నే తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తీసుకొచ్చాడు ఆయన. అది ఏదైనా సమర్థనీయమా? అది రాజకీయం. ఆయన ఏ డబ్బుతో ఏదైనా చేయగలను, నేను ఏ వ్యవస్థనైనా సరే మేనేజ్ చేయగలను అనే ధైర్యంతో ఉన్నారు. ప్రజలు కూడా అదే ఒపీనియన్కి వచ్చేసారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర దాటింది. ప్రజలు ఆశించిన విధంగా ఎవరి మీద చర్యలు తీసుకోవట్లా. చక్కగా చాలా వరకు బెయిల్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతున్నారు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయరేంటి, 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, అసలు కేసు కోర్టుకే రప్పించలేకపోతున్నారు, ఎక్కడ దీంట్లో లోపం ఉంది అనేది ప్రజలకి నమ్మకం లేదమ్మా. ఇప్పుడు ఈడీ నోటీసులు ఇవ్వచ్చు, అందరూ పిలవచ్చు, కోర్టుకు రమ్మనొచ్చు, వాటి వేటి మీద జనానికి నమ్మకం లేదు. రియల్గా అది ఎగ్జిక్యూట్ అయితే, రేపు అరెస్ట్ అయితే అది సంచలనమే నువ్వు అడిగినట్టుగా
చట్టపరంగా శిక్షలు తప్పవు అని చెప్పి కూటమి నేతలందరూ కూడా హెచ్చరిస్తున్నారు. మరి చర్యలు లేవని ప్రజలు అనుకున్న మాట వాస్తవమే, కానీ త్వరలోనే చర్యలు ఉంటాయనే సిగ్నల్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా.
ఉండొచ్చమ్మా. ఎందుకంటే ఇది చాలామంది ప్రాణాలతో చెలగాటమాడారు లిక్కర్ ఇష్యూలో. ఎందుకంటే నాసిరకం లిక్కరు లక్షల మందికి ఆరోగ్యాలు చెడిపోయినాయి. ప్లస్ నాసిరకం లిక్కర్ అమ్మారు. అసలు మంచి బ్రాండ్స్ అనేది ఆంధ్రప్రదేశ్కి రానివ్వాల. అసలు ఓపెన్ ఫ్యాక్ట్ అది. డిజిటల్ కాకుండా క్యాష్ రూపంలో పేమెంట్స్ జరిగినాయి. ఇన్ని రకాల లొసుగులు ఉన్నాయి. అది పబ్లిక్ ఈజీగా తెలిసిపోతుంది. క్యాష్ రూపంలో ఎప్పుడైనా గవర్నమెంట్ ట్రాన్సాక్షన్ జరుగుతాయా? ఇవాళ మనం వెళ్ళి బజార్లో కూరగాయలు కొంటేనే అందరూ ఫోన్పేనో గూగుల్ పేనో వాడుతున్నారు. అలాంటి క్యాష్తో కోట్లాది, లక్ష కోట్ల వ్యవహారాలు, 1,00,000 కోట్లు ట్రాన్సాక్షన్స్ దాంట్లో జరిగినాయి. మరి 25,000 crores loan తెచ్చారు ఈ లిక్కర్ తాగే మనుషుల మీద. అంటే ఎంత నీచాతి నీచంగా పరిపాలించారు. పరిపాలించినా ధైర్యంగా తిరుగుతున్నారు, ధైర్యంగా తిరిగి దాడి చేస్తున్నారు ఎదురు. ఆ కోటరీ వలన నష్టపోతున్నారు, కోటరీ చేస్తే చేశారని. కోటరీ అనేది ఊనే వాళ్ళ సలహాలు అనేది ఊనే పేరుకే, ఎవ్వరి సలహాలు ఎవరి వినని నియంత ఆయన. కాబట్టి ఆయన ఏదో ఒకటి చేసి నేను మేనేజ్ చేసుకోగలను, నాకేం భయం లేదనేది తత్వంలో ఉంటాడు. రేపు మిథున్ రెడ్డి ఈడీ పిలిచినా విజయసాయి రెడ్డిని పిలిచినా అక్కడ జరిగేది ఏదో చాలా జరిగిపోద్ది అనేది మాత్రం చాలామంది ప్రజలకి నమ్మకం లేదు. కానీ సంచలనాలు జరగచ్చు. నువ్వు అడిగావు కదా సంచలనాలు జరుగుతాయని, మాధవే స్టేట్మెంట్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్లో సంచలనాలు జరుగుతాయని అడుగుతున్నావు కదా. సంచలనాలు జరిగితే జరగచ్చు, కానీ నమ్మకం లేదు. అవి జరిగితే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.